అందరికీ వందనాలండి. ఒక పాట పాడుకుని దేవునామాన్ని స్తుతించుకున్నాము.
ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? నీ జన్మ మనుజాలి పంట, సాతానుకే చితిమంట. నీ జన్మ మనుజాలి పంట, సాతానుకే చితిమంట. నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? మంచి వారినే ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే. మంచి కార్యములు చేయు స్వభావము మా లోపల కానరాదే. మంచి వారిని ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే. మంచి కార్యములు చేయు స్వభావము మా లోపల కనరాదే. మంచితనమన్నదే లేని, మంచితనమన్నదే లేని వంచకుని కరుణించావా? మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని మాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా?
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో గొల్లగూడెం గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ప్రభువైన యేసుని గురించిన మాటలు మీకు తెలియపరచడానికి మేము మర్చికొచ్చాం. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు ప్రేమతో వినవలసిందిగా కోరుతున్నామండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే కనుక పరలోక మహిమను విడిచి ఈ లోకానికి మనుషుడిగా రావడానికి గల కారణం ఏంటంటే ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదని, ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలని చెప్పి ఆయన ఆలోచన చేశాడు. ఆయన రూపంలో, ఆయన స్వరూపంలో, ఆయన పోలికగా చేసుకున్న నరుడు ఈ లోకంలో నశించిపోకూడదని ప్రతి ఒక్క నరుణ్ణి రక్షించాలని చెప్పి ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడండి. ఆయన జన్మలో పాపం లేదు. ఎందుకంటే మనందరము కూడా ఈ లోకంలో చూస్తే ప్రతి ఒక్క మనిషి కూడా పురుషుని ప్రమేయంతో ఈ లోకంలో జన్మించినట్లుగా మనం చూస్తాం. అయితే దేవాతి దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి ఎలా వచ్చాడంటే ఒక స్త్రీ గర్భంలో కుమారునిగా జన్మించాడండి. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా ఒక స్త్రీ గర్భము ధరించుకుని కుమారుని కనును, ఆయనకు యేసు అని పేరు పెట్టబడునని ఒక మాట రాయబడి ఉంటది. ఆయన ఈ లోకంలో స్త్రీ గర్భంలో వచ్చాడు. పురుషుడి ప్రమేయం లేకుండా స్త్రీ గర్భంలో ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి కూడా పాపంలోనే పుట్టాడు. పాపంలో పుట్టిన మనిషిని పరిశుద్ధపరచాలంటే, ఆ పాపం నుంచి విడిపించబడాలంటే పరిశుద్ధుని యొక్క రక్తము చిందింపబడాలి. పరిశుద్ధత కలిగిన ఒక వ్యక్తి ఈ లోకంలోకి వచ్చి ప్రతి పాపం నుంచి విడిపిస్తేనే గాని పాపికి విమోచన లేదని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి ఆయన పరిశుద్ధునిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది. 33.5 సంవత్సరాలు ఆయన జీవించాడంటే పరిశుద్ధంగానే జీవించాడండి. మనిషిగా కష్టపడ్డాడు, కుటుంబాన్ని నడిపించుకున్నాడు, తల్లిదండ్రులు ఉన్నారు, అలాగే సహోదరి సహోదరులు కూడా ఉన్నారు. కుటుంబాన్ని కష్టపడి పనిచేసి కుటుంబాన్ని నడిపించుకున్నాడు. చివరి 3.5 సంవత్సరాలు కూడా పరలోకపు మహిమను విడిచి లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము గొర్రెపిల్ల రక్తము చిందించాల్సిన అవసరం ఉంది. యేసు ప్రభు గొర్రెపిల్లతో పోల్చబడ్డాడండి. ఆయన గొర్రెపిల్ల ఎలా అయితే మౌనంగా ఉందో అలాగా ఆయన ఈ లోకానికి వచ్చి మౌనంగా నిలబడ్డాడు. ఎందుకంటే మనందరి పాపముల పరిహారార్థ నిమిత్తము ఆయన బలియాగం అవడానికి ఆయన ఈ లోకానికి వచ్చి మౌనముగా ఉన్నాడండి. 3.5 సంవత్సరాలు పరలోక రాజ్య మహిమను ఆయన ప్రకటించినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. పరలోకం చేరాలంటే మనిషి ఈ లోకం నుంచి, ఈ లోకంలో ఉన్న పాపం నుంచి విడిపించబడాలి. ఈ లోకంలో పాపం వల్ల తెచ్చుకున్న శాపం నుంచి విడిపించబడాలి. నరుని ఆలోచన బాల్యం నుండి చెడ్డదని దేవుని వాక్యం సెలవిస్తుంది. పుట్టుకతోనే పాపంతో పుడుతున్న మనిషి ఎలా జన్మిస్తున్నాడంటే పాపపు ఆలోచనలతోనే. ఎందుకంటే మనం ఎక్కడ చూసినా పాపము ఏలుబడి చేస్తుందని, మన చేతిలోనే పాపము. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునే సమయం వరకు కూడా మనం చూసుకున్నట్లయితే పాపం మన చేతుల్లోనే ఉంది. ఏంటంటే సెల్ ఫోన్ అండి. సెల్ ఫోన్ తో అనేక రకాల పాపంలో పడిపోతున్నాడు ఈనాడు మనిషి. వయసుతో తారతమ్యం లేదు, ఏ వయసు వారైనా ప్రతి ఒక్కరు కూడా చిన్న బిడ్డలు మొదలుకొని ప్రతి ఒక్కరు పాపంలో పడిపోతున్నారండి. ఆ పాపంలో పడిపోయి శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఎలా పాపంలో పడిపోతున్నారంటే వారు చూపుల ద్వారాగా, వారు వ్యభిచారం చేయకపోయినా వారి చూపుల ద్వారాగా, మోహపు చూపుల ద్వారాగా, వారు మాట్లాడిన మాటల ద్వారా, వారు చేస్తున్న పనుల ద్వారాగా, చేష్టల ద్వారాగా అనేక రకాల పాపంలో పడిపోతున్నాడండి మనిషి. ఆ పాపం నుంచి విడిపించడానికి, ఆ శాపం నుంచి తప్పించడానికి పరిశుద్ధుడైన యేసుప్రభు వారు రిక్తునిగా తను తాను తగ్గించుకుని భూమి నుండి దివికొచ్చాడండి. ఆయన దివికొచ్చి 33.5 సంవత్సరాలు జీవించాడు. చివరి 3.5 సంవత్సరాలు అనేక ప్రాంతాలకు వెళ్ళాడండి. అనేక మంది వ్యక్తుల దగ్గరికి వెళ్ళాడండి. అనేక మంది నశించిపోతున్న వారిని రక్షించాడండి. అనేక మందిని బాగు చేశాడు, స్వస్థపరిచాడు, అనేక కార్యాలు చేశాడండి. అయితే చివరి చివరి దినాల్లో ఏం చేశాడంటే ఆయన ఆ పాపుల చేతికి అప్పగింపబడ్డాడు. ఎందుకు అప్పగింపబడ్డాడంటే ఆయన రక్తం చిందించాలి, ఆయన వచ్చిన పని పరిపూర్ణము చేయాలి, సంపూర్ణము చేయాలి. ఆయన దేని నిమిత్తమైతే ఈ లోకానికి ప్రియ కుమారుణ్ణి తండ్రి అయిన దేవుడు పంపించాడో ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కోసం తను తాను పాపుల చేతికి అప్పగించుకున్నాడండి. ఆయన కొట్టారండి, కొరడా దెబ్బలతో కొట్టారండి, హింసించారండి, గుద్దులు కొట్టారండి, ముళ్ళ కిరీటం పెట్టారండి, మేకులు కొట్టారు, రెండు చేతుల్లో రెండు కాళ్ళు మేకులు కొట్టారండి, ఎన్నో హింసలు పెట్టారు, ఎన్నో బాధలు పెట్టారు. కానీ మానవుడిగానే జీవించాడు కదండి. ఆయనకి బాధలుంటాయి, బాధపడుతూ బాధను సహిస్తూ తను ఎందుకు వచ్చాడంటే సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము ఆయన బలి అవ్వవలసి ఉంది కాబట్టి మౌనముగా సహించుకున్నాడండి, మౌనముగా భరించాడండి. ఆయన రక్తాన్ని చిందించాడు. చివరి రక్తపు బొట్టు ప్రతి ఒక్కరి కోసం ఆయన చిందించినట్లుగా ఇక్కడ పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. నీ నా పాపం నిమిత్తం ఆయన ఈ లోకానికి పరిశుద్ధుడిగా వచ్చాడండి. మనందరము రక్షింపబడాలని, మనందరం నిత్య జీవాన్ని పొందుకోవాలని, పుణ్యలోకానికి చేరాలని ఆయన తలంచుకుని తన స్వహస్తాలతో చేసుకున్న నరుడు పాపంలో చెడిపోతున్నాడని, చెడిపోయిన ఈ లోకంలో నుంచి ప్రతి ఒక్కరిని రక్షించాలని చెప్పి ఆయన తన ప్రియ కుమారుని పంపించాడు. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చి పరిశుద్ధమైన జీవితం జీవించి మనందరము కూడా నీతిమంతులుగా మనము తీర్చబడాలని చెప్పి ఆయన ఈ లోకంలో ఉన్న 3.5 సంవత్సరాలు 33.5 సంవత్సరాలు జీవించాడు. ఎలా నీతిమంతులం అవుతామంటే ఆయన వాక్యం ద్వారాగా మాత్రమే మనము నీతిమంతులుగా అవుతామండి. ఆయన్ని మనం అంగీకరించడం ద్వారా, మన నోటితో ఆయన ఒప్పుకొని ఆయన సొంత రక్షకుడిగా మనం అంగీకరిస్తేనే మనము పాపంలో నుంచి, పాపి జీవితంలోంచి నీతిమంతులుగా మనం తీర్చబడతామని పరిశుద్ధ గ్రంథం తెలియజేయబడుతుంది. ఆ నీతిమంతులు మేము తెలుసుకున్నాం. మేము కూడా ఒకనొక సమయంలో పాపంలో జీవించిన వారమే, చీకట్లో జీవించిన వారమే. తన ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మమ్మల్ని పిలుచుకున్నాడు. ఆయన ప్రేమను మేము కూడా గుర్తెరగాం. ఈ లోక ప్రేమలన్నీ వ్యర్థమని తెలుసుకున్నాం. ఈ లోకంలో మేము జీవించిన జీవితం అంతా పాపమని, మా జన్మలో పాపం ఉందని, మా పుట్టుకలో పాపం ఉందని, మేము పాపంలోనే మరణిస్తే మేము నరకానికి వెళ్ళిపోతామని, శాపంలోకి వెళ్ళిపోతామని, ఆ శాపం నుంచి విడిపించబడాలంటే నా కోసం పరిశుద్ధుడైన దేవుడు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి నా కోసం రక్తం చిందించాడని మేము తెలుసుకున్నామండి. మీ దగ్గర సజీవ సాక్షులుగా మేము నిలబడి ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాము. సహోదరి సహోదరుల, మీరు కూడా యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయన మీ పాపములను విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మీరు ఎలాంటి వారైనా పక్షపాతం లేని దేవుడు అండి, మతంతో సంబంధం లేదండి. అయ్యా, ఆయన ఒక జాతికి సంబంధించిన దేవుడు ఎంత మాత్రము కాదండి, ఒక ప్రాంతానికి సంబంధించిన దేవుడు ఎంత మాత్రము కాదండి. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, పక్షపాతం లేని దేవుడు అండి, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. కాబట్టి మీరందరూ ఆయన ప్రేమను తెలుసుకుని ఆయన మీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటల ద్వారా ఈ గ్రామ ప్రజలందరినీ ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్షించును గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు రాజా, స్తోత్రములు ప్రభా. ఎంతవరకు మీరు ఎంతగానో తోడుగా ఉన్నారు ప్రభా. అయ్యా, మమ్మల్ని ఎలాగైతే రక్షించారో అలాగే నాయన ఈ గొల్లగూడెం గ్రామ ప్రజలందరినీ కూడా మీరు రక్షించమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా, పాపాన్ని నుంచి నాయన ప్రతి ఒక్క బిడ్డని విడిపించడానికి మీ సహాయము దయచేయండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డని వెలుగులోకి నడిపించండి అయ్యా. అయ్యా అయ్యా లోకాన్ని నుంచి వేరుపరిచిన ఆయన ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా, ఏ ఒక్కరు నశించిపోవటం మీకు ఇష్టం కాదు కదా ప్రభా. ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన తండ్రి, మమ్మల్ని ఎలాగైతే ప్రేమించి రక్షించారో అలాగే ప్రజలందరినీ కూడా మీరు రక్షించమని, మీ పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్క హృదయాన్ని బలపరచమని నాయన, వెలిగించమని నాయన, నీ ప్రేమను అంగీకరించడానికి ప్రతి ఒక్కరికి నాయన హృదయాన్ని ప్రకాశింపచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని చిన్న ప్రార్థన ఆలకించమని యేసు నామమున బ్రతిమాలి తడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.